revanth vs Uttam, ఇంజనీర్లకు వేతనాలు లేవు. పాపము వేతనాలు విడుదల చేయాలని చెప్పేసి uttam kumar reddy మాట్లాడుతాడట. uttam kumar reddy మాట్లాడినా కూడా లేదు లేదు నువ్వు చెప్తే నేను వినాలనా, అసలే ఇచ్చేది లేదని చెప్పేసి revanth reddy ఎడముఖం పెడముఖం పెడతా ఉన్నాడట. ఇక ఈడ వీళ్ళిద్దరికి పడ్డది. ఇదివరకే uttam kumar reddy నెంబర్ టూ స్థానంలోకి వస్తా ఉన్నాడు అని చెప్పేసి revanth reddy కొన్ని తప్పుడు కథనాలు ప్రచారం చేపిస్తా ఉన్నాడు, తప్పుడు వార్తలు ప్రజా ప్రచారం చేపిస్తా ఉన్నాడు uttam kumar reddy మీద అన్న అంశాలైతే తెర మీదకి వస్తా ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఉత్తమ్ కుమార్ రెడ్డికి రేవంత్ రెడ్డికి లొల్లి పడ్డదొల్ల. ఆ లొల్లి ఏంటంటే ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో, ఇంజనీర్లు ఎవరైతే ఉంటారో ఆ ఇంజనీర్లకు వేతనాలు లేవు. ఇద్దరి మధ్య ఇరిగేషన్ అధికారుల సతమతం. ఇప్పటికే ఎనిమిది నెలల ఎనభై ఒకటి మంది జీతాలకు నిలిపివేత. ఎనిమిది నెలలుగా, ఓ దేవుడా, రెండు నెలలు మూడు నెలలు కాదోల్లా, ఎనిమిది నెలలుగా ఎనభై ఒకటి మంది జీతాలు నిలిపేసిరట. ముఖ్యమంత్రికి ఇటీవల మూడోసారి ప్రతిపాదనలు, ఫైనాన్స్ శాఖ మోకాలడ్డు, మంత్రి చెప్పనా వినని సీఎం, మంత్రి చెప్పినా వినని సీఎం. ఇరిగేషన్ శాఖలోని ప్రతి అంశంలోనూ ఇదే పరిస్థితి. జీతాలు పెండింగ్ లో ఉన్న ఇంజనీర్లు, ఇగో ఇది క్యాడరు, ఇది సంఖ్య. ఈఎన్సీలో ఒక్కలు, ఏఈలో నలభై ఐదు మంది, డిఈలలో ఇరవై మంది, ఈఈఎస్ఈలో పదిహేను మంది, మొత్తం ఎనభై ఒకటి మందికి జీతాలు నిలిపేసిండ్రట. మూడోసారి ప్రతిపాదన పెట్టిండట uttam kumar reddy. అయినప్పటికి కూడా revanth reddy ఇన్నట్టు చేస్తలేడట, ఇన్న పాపాన పోతలేడట. ఈడ వీళ్ళిద్దరికి జవడాలు అయితా ఉన్నాయి. ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డికి రేవంత్ రెడ్డికి పడతలేదని ముచ్చట్లయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. అదెట్లా ముచ్చట బయటకు వచ్చింది అని అంటే, ఇదివరకు రేవంత్ రెడ్డిని మారిస్తే ఎట్లుంటది అని చెప్పేసి ఒక సీనియర్ మంత్రిని పిలుచుకొని మాట్లాడిరు అని అంటే, ఆ సీనియర్ మంత్రి ఏం చేసిండ్రంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డిని తీసేస్తే సర్కారు కూలిపోయే అవకాశం ఉన్నది, స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత మనం ఎప్పుడు ఎట్లా తిట్టగిల వడక తప్పది, బొట్టబోర బొక్కబోర్ల వడక తప్పది, కాబట్టి పాలన చూసి స్థానిక సంస్థల ఎన్నికల సాకు చెప్పుకొని రేవంత్ రెడ్డిని తప్పియచ్చని ఆ సీనియర్ మంత్రి చెప్పిండట. మరి ఆ సీనియర్ మంత్రి uttam kumar reddy అనుకున్నారట. uttam kumar reddy మీద బురద జల్లే కార్యక్రమాలు కూడా నడిచినాయి. అనుబంధ సంస్థల వేదికల గుండా ఏం చేసిరంటే uttam kumar reddy మీద తప్పుడు కథనాలు, తప్పుడు వార్తలు ప్రచురితం చేసిండ్రు. ఆ ప్రచురితమైన వార్తలలో బీఆర్ఎస్ కోవర్ట్ uttam kumar reddy అని చెప్పేసి కొన్ని వార్తలు చెక్కర్లు కొట్టిపించిర్రు. దానికి ఆ క్లారిటీ కూడా ఇచ్చిండు uttam kumar reddy. రైట్, ఇక మొత్తం మీద ఇక్కడ uttam kumar reddy వర్సెస్ revanth reddy. ఏమాయే జీతాలు ఇయ్యలేవు, జీతాలు ఆపిరు, ఎనిమిది నెలల నుంచి ఎనభై ఒకటి మంది జీతాలంటే మాటలు అనొల్లా. ఇంజనీర్లు, ఇరిగేషన్ శాఖ ఇంజనీర్లు వాళ్ళు, ఇలా ఇరిగేషన్ శాఖలో ఇంజనీర్లకే జీతాలు ఇయ్యలేని వాళ్ళు ఇలా ఇరిగేషన్ శాఖ గురించి మాట్లాడితే నవ్వొస్తుంది, గమ్మత్ అనిపిస్తానని అని చెప్పేసి ఈ ఇరిగేషన్ శాఖలో రిటైర్డ్ అయ్యి పనిచేసి రిటైర్డ్ అయిన వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారట. దీని మీద జోకులు వేసుకుంటా ఉన్నారట. ఎనభై ఒకటి మందికి జీతాలు ఆపిరట. ముఖ్యమంత్రి revanth reddy, నీటిపారుదల శాఖ మంత్రి uttam kumar reddy మధ్య కోల్డ్ వార్ జరుగుతున్నదని ఎప్పటి నుంచో ప్రచారంలో ఉన్నది. ఇది వారిద్దరికే పరిమితమైతే ఎవరికి ఇబ్బంది ఉండేది కాదు. కానీ వారిద్దరి మధ్య ఎనభై ఒకటి మంది ఇరిగేషన్ శాఖ ఇంజనీర్లు నలిగిపోతున్నారు. దాదాపు ఎనిమిది నెలలుగా జీతాలు అందక సతమతమవుతున్నారు. ఆ శాఖలో కొత్తగా ఏ పని చేపట్టాలన్నా ప్రతిపాదన సిద్ధం చేయాలన్నా ఇంజనీర్లు జంకుతున్నారు. ఇరిగేషన్ శాఖలో ఏ పని మొదలు పెట్టాలన్నా ఈ కథ ఉన్నది. రైట్, పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీసినట్టు ఇప్పుడు పాపము ఇద్దరు పిట్టలు మంచిగానే ఉన్నారు. ఈ పిల్లి పిల్లి ఆగ పిల్లులు ఆగమైతే ఉన్నారు అంటే ఇక్కడ రివర్స్ చేసుకోవాలి. ఇద్దరు పిల్లుల మధ్యలో పిట్టలు ఆగమైతున్నారు అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఘోరమైన పరిస్థితి. అందుకే uttam kumar reddy వర్సెస్ revanth reddy అనే వార్తలు చెక్కలు కొడతా ఉన్నాయి సోషల్ మీడియాలో. హోంగార్డులకు జీతం వల్లే పదకొండవ తేదీ దాటినా పదకొండు జిల్లాల్లో అందని వేతనం, పిల్లల స్కూల్ ఫీజులు సైతం కట్టలేని ఇబ్బందులు, కట్టలేక ఇబ్బందులు, రెయిన్ కోట్లు కూడా ఇవ్వని కాంగ్రెస్ ప్రభుత్వం త్వరగా కరికరించాలంటూ చిరుద్యోగుల వేడుకోలు అని చెప్పేసి. మేము అధికారంలోకి వస్తే ఒకటో తారీఖే జీతాలు ఎత్తాం, ఒకటో తారీఖే జీతాలు ఎత్తాం. ఈ కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి హోంగార్డులు తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. టయానికి జీతాలు పడతలేవని చెప్పేసి. నెల కింద కాకుండా నెల కింద ముప్పై తారీఖు వచ్చినా వేతనాలు వల్లేవట హోంగార్డులకు. కొంతమంది బలిమికి జీవి తీసుకున్న వాళ్ళు ఉన్నారు. స్కూల్ పిల్లల ఫీజులు కట్టుకోవాలని చెప్పి చిరుద్యోగులు కదా, అంత కొడితే ఇరవై ఐదు వేలు ముప్పై వేలు కూడా వస్తాయో రావో హోంగార్డులకు నాకు తెలిసి. వాళ్ళకు కూడా జీతాలు ఇచ్చిన పాపాన పోతలేదు రాష్ట్ర సర్కార్. ఏమనంటే ఒకటో తారీఖే జీతాలు ఇచ్చే సర్కార్ అని చెప్పేసి మేకపోతు గాంభీర్యం ప్రదర్శించుకుంటా డాంబాలు కొడతా ఉన్నది. ఇంతవరకు వానాకాలం స్టార్ట్ అయినా కూడా వాళ్ళకు హోంగార్డులకు రెయిన్ కోట్లు ఇయ్యలేని దుస్థితట. తొందరగా సహకరించాలని చెప్పేసి వేడుకుంటా ఉన్నారు హోంగార్డులు.